INQUILABTV prime time news కి స్వాగతం. కమలాపూర్ మండలంలో శుక్రవారం నాడు జరిగిన వార్డు సభలలో పాల్గొన్న హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తనపై టమాటాలు కోడిగుడ్లతో దాడి జరిగిందనే అబద్ధపు ప్రచారాలు కొంతమంది మీడియాలో కావాలని ప్రచారం చేస్తున్నారని, తనపై నిందలు వేస్తున్నారని, అలాంటి దాడులు తనపై జరగలేదని, ఒకవేళ దాడులు జరిగి ఉంటే తాను వెళ్లిన తర్వాత అధికారులపై ఏమైనా దాడి జరిగిందేమోనని కొంతమంది కావాలని తనపై అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారని శుక్రవారం జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు నివాసంలో జరిగిన ప్రెస్ మీట్లో హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ మీడియాకు వెల్లడించారు.
అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో మరియు ప్రత్యేకంగా నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న నూట ఆరు గ్రామ పంచాయతీలలో అరవై వార్డులలో జరుగుతున్న గ్రామ సభల మీద ఇవాళ మాట్లాడదామని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇలా వాస్తవంగా చెప్పాలంటే నేను మూడు మండలాలలో గ్రామ సభలలో అటెండ్ అవ్వడం జరిగింది. రైతుల పక్షాన వాళ్ళ నాలుగు అంశాలు పెట్టిండ్రు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇవాళ ఇదే కాంగ్రెస్ పార్టీ పిసిసి ప్రెసిడెంట్ ఉన్న ఆనాడున్న రేవంత్ రెడ్డి గారు, ఆనాడున్న సిఎల్పిగా భట్టి విక్రమార్క గారు, మరియు వాళ్ళే ఇవాళ రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి గారు, భట్టి విక్రమార్క గారు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు. ఇలా నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా, ఇలా మీరు చెప్పినే కదా వంద రోజులలో ఆరు గ్యారెంటీలు మేము అమలు చేస్తామని చెప్పింది మీరే కదా, గుడిలల్లా సంతకాలు పెట్టి మరీ ఇచ్చింది మీరే కదా, ఇవాళ నాలుగు పథకాలు మీరు లాంచ్ చేసేటి కూడా నేను ఒకటే అడుగుతున్నా, ఇవాళ కేసీఆర్ గారు రైతు బంధు కింద పదివేల రూపాయలే ఇస్తున్నారు. ఇవాళ నేనైతే రేపు అధికారంకి రాగానే పదిహేను వేలు ఇస్తా అని చెప్పింది మీరే కదా. మరి ఇప్పటిదాకా మీరు అధికారంకి వచ్చి మీరు ప్రభుత్వంగా ఫామ్ అయిన సంవత్సరం నుంచి ఇవాళ దాకా రైతులకి రైతు భరోసా ఒక్క రూపాయి ఎందుకు ఇయ్యలేదు అని నేను అడుగుతా ఉన్నాను. ఇలా ప్రతి రైతుకి ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకీ ప్రభుత్వం ఉన్నది.
ఇలా రైతులకి మీరు పదిహేను వేలు ఇస్తామని చెప్పి పన్నెండు వేల రూపాయలే ఇస్తా ఉన్నారు. ఖచ్చితంగా బాకీ ఉన్న పదిహేడు వేల ఐదు వందలు ఇవ్వాల్సిందే, ప్లస్ ఇప్పుడు మళ్ళా పదిహేను వేలు వేయాలి అని ఇలా రైతుల పక్షాన నేను డిమాండ్ చేయడం జరిగింది. నా హుజురాబాద్ నియోజకవర్గంలో రుణమాఫీ కేవలం యాభై శాతం మాత్రమే అయింది, ఇంకా యాభై శాతం కాలేదు. ఖచ్చితంగా మిగిలిన యాభై శాతం ఆ రైతులకు కూడా మీరు రుణమాఫీ చెయ్యాలి అని నేను అడుగుతా ఉన్నాను. గ్రామ సభలలో ప్రజలకి అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొన్న నిన్న చెల్లూరులేమో మూడు వందల ఆరు మందికి అసలు అప్లికేషన్లు చేసినాయి పన్నెండు వందల తొంభై ఏడు ఉదాహరణ చెప్తున్నా చెల్లూరులో. దాంట్లో వాళ్ళు ప్రపోజల్ ఎలిజిబుల్ లిస్ట్ తొమ్మిది వందలను పంపితే వాళ్ళు పంపింది మూడు వందల ఆరు. మరి మూడు వందల ఆరు మంది కూడా మీరు లిస్టు చదివి ఇల్లు వస్తుందని అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా కమలాపూర్లో కూడా దాదాపు మూడు వేల మందికి అప్లికేషన్లు పెట్టుకుంటే పద్నాలుగు వందల నలభై మందికి లిస్ట్ ఇచ్చిండ్రు. సైదాబాద్లో అదేవిధంగా సైదాబాద్లో కూడా ఐదారు వందల మంది అప్లికేషన్ పెట్టుకుంటే రెండు వందల చిల్లర ఇచ్చిండ్రు. మరి వీళ్ళందరికీ కూడా మీరు ఇండ్లు ఇస్తుండ్రా లేకపోతే ఉట్టి అరువులను ప్రకటిస్తుర్రా? పూర్తి మోసం చేస్తూ ఉన్నారు. ఉట్టిగా లిస్టు పేపర్లు చదివి రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఆ సర్పంచ్ ఎలక్షన్లో రేపు ఏమంటారు, నువ్వు మాకు ఓటు వేయకపోతే నీవు వచ్చిన ఇల్లు క్యాన్సిల్ అవుతుంది అని బ్లాక్మెయిల్ చేసే ప్రమాదం ఉంది. ఖచ్చితంగా అదే ఆలోచనలో ఉన్నారు. ఎందుకు చెప్తున్నా అంటే ఇంత ఖచ్చితంగా హుజురాబాద్ నియోజకవర్గంకి ఇచ్చిన ఎంత మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చిండ్రు. మన ఉన్న ఎన్ని గ్రామ పంచాయతీలు? నూట ఆరు గ్రామ పంచాయతీలు, అరవై వార్డులు, అంటే నూట అరవై ఆరు మూడు వందల మూడు వేల ఐదు వందలు డివైడెడ్ బై నూట అరవై ఆరు చేస్తే ఎంత వస్తున్నాయి? ఊరికి వచ్చి ఇరవై ఒక్క ఇల్లు మాత్రమే. మరి ఈ ఇరవై ఒక్క ఇల్లుకి ఇచ్చుకుంటూ మరి ఇంత పెద్ద లిస్ట్ ఎందుకు చదివి మబ్బ పెడుతుర్రు అని నేను అడుగుతా ఉన్నాను. ఎలా ఆత్మీయ భరోసా అని పెట్టి ఇలా భూమి లేని ప్రతి వ్యక్తికి పన్నెండు వేలు మేము ఇస్తాము అని చెప్పి వాళ్ళే లిస్టులు చదువుతురు. చెల్లూరులో ఇవాళ కమలాపూర్లో ఆరు వందల యాభై ఏడు మందికి భూమి లేదు. మరి చెల్లూరులో నిన్న చదివారు రెండు వందల యాభై ఏడు మందికి భూమి లేదు. నిన్న సైదాబాద్లో యాభై మందికి భూమి లేదని మీరే అధికారికంగా చదివిండ్రు. అధికారికంగా చదివి మరి వాళ్ళకెందుకు మీరు ఆత్మీయ భరోసా అనేది పన్నెండు వేల రూపాయలు ఇస్తలేరు అనేది జవాబు చెప్పండి అని నేను అడుగుతా ఉన్నాను.
నేను అడిగిన దాంట్లో ఏమాత్రమైనా తప్పున్నదా ఒకసారి ఆలోచన చేయండి. ఇలా రైతులకి రైతు భరోసా ఇవ్వమంటున్నా, ఇలా రైతులకి పూర్తిగా రుణమాఫీ చేయమని అడుగుతున్నా, పేదవాళ్ళకి ఇవాళ ఇల్లు కట్టేయమని అడుగుతా ఉన్నాను, ఇవాళ భూమి లేని వాళ్ళందరికీ కూడా ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేలు ఇవ్వమని నేను అడుగుతా ఉన్నాను. ఇలా మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు వంద రోజుల లోపల ఇస్తామని చెప్పిండ్రు, ఆ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వమని అడుగుతా ఉన్నాను. తాతలకి అవ్వలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామన్నారు, ఆ నాలుగు వేల రూపాయలు వెంటనే ఇవ్వమని అడుగుతా ఉన్నాను. వికలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అన్నారు, ఆరు వేల రూపాయలు వెంటనే ఇవ్వమని అడుగుతా ఉన్నాను. అక్కా చెల్లెలకి పెళ్లి చేసుకున్న బిడ్డలకి కేసీఆర్ గారు ఇచ్చిన లక్ష నూట పదహారు రూపాయలతోని తులం బంగారం ఇవ్వమని అడుగుతా ఉన్నాను. మీరు ప్రామిస్ చేసిన కేసీఆర్ కిట్ని కంటిన్యూ చేయమంటున్నా, మగబిడ్డ పుడితే పన్నెండు వేలు ఇవ్వమంటున్నా, ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు ఇవ్వమంటున్నా, న్యూట్రిషన్ కిట్ కంటిన్యూ చేయమంటున్నా, కంటి వెలుగుని కంటిన్యూ చేయమంటున్నా. నేను చేసేది ఏమైనా తప్పుందా? ప్రజల పక్షాన నిలబడి గట్టిగా అడుగుతూ ఉంటే సమాధానం చెప్పలేక దాడులు చేస్తామంటున్నారు, కేసులు పెడతామంటారు. కానీ వాళ్ళ కేసులకి దాడులకి భయపడే వ్యక్తి కౌశిక్ రెడ్డి కాదు బాబు, గుర్తుపెట్టుకోరి. నేను అడిగేది ఏంది? ఇవాళ నేను అడిగింది ఏంది అక్కడ ఇలా కమలాపూర్లో? నేను అడిగింది రైతు భరోసా మీరు ఇయ్యిర్రి, పద్నాలుగు వందల నలభై మందికి మీరు ఇండ్లు ఇస్తామంటున్నారు ఆడ కమలాపూర్లో. మరి ఇస్తారా? ఇక్కడ కేవలం అలాట్మెంట్ మూడు వేల ఐదు వందలు ఇస్తారని చెప్పిర్రు. మరి ఇరవై ఒక్క ఇండ్లే వస్తాయి కదా ఇక్కడ, మరి పద్నాలుగు వందల నలభై మందికి చెప్పి ఎందుకు మబ్బ పెడుతున్నారు అని అడిగిన. ఆరు వందల యాభై ఏడు మందికి భూములు లేవు, మీరే మీరే చెప్పారు గుంట భూమి లేదు, వాళ్ళకి ఎందుకు ఆత్మీయ భరోసా మీరు ఇస్తలేరని నేను అడిగిన. అడిగితే దానికి సమాధానం చెప్పలేక అసలు కాంగ్రెస్ పార్టీలు ఉన్నోళ్ళు వాళ్ళు అధికార పక్షం అనుకుంటుర్రా ప్రతిపక్షం అనుకుంటుర్రా నాకు అర్థమైతే లేదు. ఇంకా వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం నడుస్తుంది, వాళ్ళే ప్రశ్నించుకుంటారు, వాళ్ళ సభని వాళ్ళే గందరగోళంగా సృష్టించుకుంటారు. ఇది ఏం పద్ధతి అని అడుగుతా. సరే, కొందరు ఏమంటారు, కొందరు న్యూస్ ఛానళ్ళలో చాలా తప్పేస్తా ఉన్నారు, టమాటాలు దాడి చేసిరు, రాళ్ళ దాడి, మన గుడ్లతో దాడి చేసిరని ఇస్తా ఉన్నారు. నా మీద ఎవరు దాడి చేయలేదు, నేను ఉన్నంతసేపు ఎవరు మాట్లాడలేదు. నేను పోయిన తర్వాత ఆడ అధికారుల మీద ఏమన్నా వేసుకున్నారో వేసుకున్నారో నాకు తెలియదు. నా మీద అయితే ఎవరు ఏ దాడి చేయలేదు. ఆ అధికారుల మీద వేసే గుడ్లు కానివ్వండి, ఇలా అధికారుల మీద వేసిన టమాటాలు కానివ్వండి, ఇలా వేస్ట్ ఎందుకు చేస్తురా? పేదోళ్ళకి చాలామంది తినలేక ఇబ్బంది పడతా ఉన్నారు, వాళ్ళకి మంచిగా ఆ గుడ్లు టమాటాలు మంచిగా ఉంటాయి కదా, ఎందుకు దాన్ని వేస్ట్ చేస్తున్నారు అని అడుగుతున్నా. ఈ దాడిలు చేసుకొని ఇది ఏం చేస్తున్నారు? అధికారులు పాపము మీ పక్షాన నిలబడి ఉంటే అధికారుల మీద అయితే దాడి చేస్తారా? ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నా.
ఇలా ఖచ్చితంగా కమలాపూర్లో నిలదీసి మీరు ఇచ్చేది పూర్తి అబద్ధం. ఇలా నేను ప్రెస్ మీట్ కూడా పెట్టింది ఎందుకంటే అన్ని మీడియా ఛానల్, ప్రముఖ మీడియా ఛానల్లో ప్రతి ఛానల్లో నా మీద ఏదో దాడి చేసిర్రు, నా మీద నా మీద ఎందుకు దాడి చేస్తారు బాస్? నేను ప్రజల పక్షాన నిలబడి, ప్రజల గొంతుగా నిలబడి, ప్రజల కోసం నిలబడి నిలదీసి అడుగుతా ఉన్నాను. నా మీద ఎందుకు దాడి చేస్తారు? నా మీద ఎవరు దాడి చేయలేదు. వాళ్ళ అధికారుల మీద వాళ్ళు దాడి చేసుకున్నారని చెప్పే క్లారిటీ మీకు ఇద్దామనే ఉద్దేశం. మీరు ఏ ఒక్క విజువల్లో చూడండి, ఒక్క విజువల్లో కూడా నా మీద దాడి చేసినట్టు లేదు. అయినా ఆ అధికారుల మీద దాడి చేసిన ఆ గుడ్లైనా టమాటాలైనా ప్రజలకు మంచిది, వేస్ట్ చేయకూడదు. ముందే పిరమైన పరిశాన్ పరిశాన్ చేస్తున్నారు మీరంతా. ప్రజలకి పిరమైన పనులు పని చేయకుండా మీరు ఏం చేస్తారో చెయ్యరు ప్రజలకు తప్పితే ఈ దాడులకి మీ తుపాకీ కేసులకి ఎవరు భయపడేటోళ్ళు లేడని చెప్పి మాత్రం గంట ఉంటే కమలాపూర్లో మేము వందలాది మంది ఉంటాము. వాళ్ళు చిటుకుమని ఓ పది ఇరవై మంది లేదు. నిజంగా నేను చేయాలనుకుంటే వాళ్ళు ఒక్కడైనా మిగులుతాడా బాస్? ఏది బాస్ ఇది? అయినా నేను ఇక్కడికి వచ్చింది ప్రజల కోసం ప్రశ్నించడానికి, యుద్ధాలకి దాడులకు రాలే. ప్రజలకి మీరు ఇయ్యర్రి, అందుబాటు ఇయ్యర్రి. ఎలా ఏ గ్రామ సభలమైనా ఒక్కటైనా మీరు అందరు మీడియా పోతారు, ఒక్క గ్రామ సభ ప్రశాంతంగా అయిందా ఈ హుజురాబాద్ నియోజకవర్గం, ఈ రాష్ట్రంలో అయిందా? ఒక్కసారి మీ అందరూ కూడా ఆలోచించుకోవాలా, ఏ విధంగా ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తుంది అనేది ఆలోచించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.